మోక్షానికి మీరు ఒక మార్గం కనిపెట్టారా?
ఆ! మనకు ఒక ఒక స్టెప్స్ ఉన్నాయి మనకి.
ఆ!
ఫోర్ పి అని ఒక స్టెప్పు.
ఆ!
ఇంకోటి ఆస్ట్రల్ హీలింగ్ అని ఒకటి స్టెప్పు.
అవును. ఆ!
హ్మ్. ప్లస్ మనకి ఆహ్, ధ్యానంలో గూడా ఈజియెస్ట్‌గా ఇప్పుడు ధ్యానము అనే వర్డ్ వాడకుండా మనము వ వర్డ్ వాడే వరకు భయపడుతున్నారండి.
ఓకే. అచ్చా! ధ్యానం అనే వాడ్ వాడొద్దు. ఆ! కన్‌ఫ్యూజ్ అవుతున్నాం అసలు.
అసలు రారు పిల్లలు గూడా ధ్యానం అంటే.
ఆ! ధ్యానం అనగానే అమ్మ దీంతో ఏమవుతదిలే ఈ కష్టం ఎవడు ఆ!
యాహ్! ఏం ఆ! ఎవడు కూసుంటాడు కళ్ళు మూసుకొని గంటలు గంటలు.
ఎగ్జాక్ట్.
ఇప్పుడు వైఫ్ ఆహ్, హస్బెండ్స్ కూడా చెప్తారు.
ఆ!
ఫస్ట్‌లో నేను వద్దన్నానమ్మా మా ఆవిడని, ఎందుకంటే గంటలు గంటలు ఎక్కడ కూసుంటదో, ఫ్యామిలీని ఎక్కడ వదిలేస్తదో, ఏడ సన్యాసంలో పోతదో, సగం అవే అపోహలు.
కరెక్ట్. అవును. ఆ!
మా ఆయన కూడా మొదట్లో బాగా రిస్ట్రిక్ట్ చేసేవారు.
ఆ!
ఈమె ఏడ సంసారాన్ని వదిలేసిపోతదో అని.
<chuckles> అంతే గదా!
మనం నేర్పించేది సంసారంలో నిర్వాణం.
ఓహ్!
సంసారంలో నువ్వు ఫస్ట్ జయించు. దాన్ని నువ్వు నందన మనం హ్యాపీ చేసుకో.
అచ్చచ్చచ్చ! ఓకే.
చేసుకున్నాకనే పది మందికి హెల్ప్. ఇప్పుడు మేము ఇంట్లో హ్యాపీనెస్ లేకపోతే మేము బయటికి రా బయటికి హెల్ప్‌కి ఇవ్వము.
హ్మ్. అంతే గదా!
వాలంటీర్ వర్క్ ఇవ్వం.
అచ్చా!
ఆ! ఇవ్వం.
ఓహ్!
మనం ఫస్ట్ వాళ్ళ వాళ్ళది వాళ్ళు ఉద్ధరించుకోవాలి.
అచ్చచ్చా!
నీకు ఇంట్లో ఎంత గొడవలు ఇది అది అవుతుంటే నీకే సారీ లేదు.
హ్మ్.
నువ్వే దాన్ని పరివర్తన లేదు. ఇంకా పది మందికి ఏం నేర్పిస్తావు?
ఓకే.
ఫస్ట్ నువ్వు దాంట్లో ఎలా చేస్తే నువ్వు బయటకు వచ్చావో చూసుకో. సో సేమ్ కేసులు వాళ్ళకి ఇస్తాం మేము.
హుహు.
ఇప్పుడు ఒకరు ఆహ్, మనకు బ్లాక్ మ్యాజిక్‌తో బయటకు వచ్చారు.
ఓకే.
వాళ్ళకి ఆ కేసులు ఇస్తాం. దానిలో ఇప్పుడు ఎవరైతే బ్లాక్ మ్యాజిక్ సఫర్ అవుతున్నారో ఇంగ బయట పడడానికి ట్రైన్ చేస్తాం కదా!
అంటే వాళ్ళను ట్రైన్ చేస్తారా వాళ్ళని? బ్లాక్ మ్యాజిక్ నుంచి బయటపడ్డ వాళ్ళని?
ఇంకా పడ్డాక వాళ్ళకి తెలుసు కదా ఎట్లా పడతారు.
అవును. అదదే. ఆ!
సో then వాళ్ళు వేరే వాళ్ళకి ట్రైన్ చేస్తారు.
ఓహ్!
సో మీరు పడే వరకు ఎట్లా మీరు ట్రైన్ చేస్తారు?
వండర్‌ఫుల్. ఆ!
మీరే బయటపడలేరు. మీరు ట్రైన్ చేయలేరు కదా!
ఓకే.
ఇవ్వం మేము. ఎందుకంటే ఫస్ట్ నీది నువ్వు ఉద్ధరించుకో.
ఓకే. ఓకే.
ఫస్ట్ నువ్వు సంతోషంలోకి వచ్చాక.
హ్మ్.
ఇప్పుడు హస్బెండ్ వైఫ్ డివోర్స్ అడిగారు. మేము డివోర్స్ నో చెప్తాం.
ఓకే.
ఎందుకంటే నీకు అక్కడ కర్మ ఉంది. karma release చేసుకో. ఆ అబ్బాయి మంచిగా అయిపోతాడు. మీ ఇద్దరు లైఫ్ హ్యాపీ అయిపోతుంది. కర్మ వల్ల మీ ఇద్దరు కొట్లాడుతున్నారు.
హ్మ్. ఓకే.
అంతేగాని నేచర్ కాదు. ఎవరి నేచర్ కాదు. ఆ నేచర్ అనేది యాక్టింగ్ అక్కడ. Soul acting.
okay. ఆ!
So soul acting stop అయిపోతుంది మీకు. అప్పుడు ఇద్దరు బాగుంటారు. అట్లా మాకు ఎన్ని కేసులు హస్బెండ్ వైఫ్ చాలా కేసులు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు మీరు ఈ అన్న కేసు అన్నారు చూడండి ఫస్ట్, ఇట్లా అమ్మాయిలు ట్రాప్ చేస్తున్నారు అబ్బాయిల్ని అని.
యాహ్! అది ఏంటండి అది?
ఉమ్.
ఆ!
అది కర్మనే, హండ్రెడ్ పర్సెంట్ కర్మ.
ఓకే.
అది వాళ్ళకి డ్రీమ్ ఏమొస్తుందంటే చూసుకోమంటే, వీళ్ళు వేరే అమ్మాయిల్ని ఒక జన్మలలో ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటామని పెళ్లి చేసుకోకపోవడము, వాళ్ళని ఆ, హింసించడము, కొట్టడము, ఒక బంధించడము, ఎత్తుకుపోవడం ఇవన్నీ చూపించారు.
ఓకే. హ్మ్. ఓకే.
అయితే అప్పుడు అదే అమ్మాయి ద్వారా వీళ్ళు సఫర్ అవుతున్నారు.
అబ్బా!
Same thing. కొంతమంది అమ్మాయి మళ్ళీ అమ్మాయి పుట్టి అబ్బ- అనుభవిస్తారు, కొంతమంది అబ్బాయిగా అనుభవిస్తారు.
హ్మ్.
సో it depends వాళ్ళ సోల్ ప్లాన్, వాళ్ళ కర్మది ఎట్లా రిలీజ్ ఫాస్టర్ అవుతుంది అని.
అచ్చచ్చ! ఓకే. ఓకే. ఆ!
అబ్బాయిగా రిలీజ్ ఫాస్టర్ అవుతుంది అమ్మాయి కంటే కూడా.
ఆ! అంతే నాలాగా అనుకుంటారా వాళ్ళు గూడా? రేపొచ్చే జన్మలో దేవుడు అమ్మాయిగా పుట్టించి ఈ బాధలు నేను పడలేను అట్లా.
అట్- అంటే డిపెండ్స్ అది.
ఆ!
మీకున్న కర్మల్ని బట్టి మీరు ఎట్లా డిజైన్ చేసుకుంటారో, మళ్ళీ వచ్చే మీకు ఎవరైతే నీకు karma release చేయడానికి హెల్ప్ చేసే వచ్చే సోల్ కూడా వాళ్ళు కూడా నేను అమ్మాయికి వస్తా, అబ్బాయికి వస్తా, వాళ్ళ డిసిషన్ కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
సో వీళ్ళిద్దరు కలిసి రౌండ్ టేబుల్ సమావేశంలో ఉంటుంది.
మళ్ళీ ఆహా!
సో వాళ్ళిద్దరూ అనుకోని ఒక డ్రామా లాగా చేసుకొని, ఒక నాటకం లాగా చేసుకొని వస్తారు భూమి మీదకి.
ఓకే. ఓకే.
సో అందుకని ఆ అమ్మాయి అట్లా విలన్ లాగా యాక్ట్ చేసి ఈ అబ్బాయికి నక్షత్రాలు చూపిస్తుంది. ఈ అబ్బాయి అనుభవించేది ఉంది అక్కడ.
అచ్చచ్చ!
ఇప్పుడు ఎంతమందికో చేసింది ఈ ఒక్క కర్మ ద్వారా రిలీజ్ చేసుకుంటున్నాడు అతను.
హ్మ్.
ఎందుకంటే మనకు వచ్చేది ట్వంటీ పర్సెంట్, ఆయన చేసింది ఇంకా సినిమా చాలా పెద్దగా ఉంటుంది మనకి డ్రీమ్లో.
ఓకే. ఆ! ఆ! పెద్దదే ఉంటది. అంతే గదా! ఆ!
అబ్బో ఇది అదే ఒక మూవీ తీయాలి అనుకుంటున్నాను నేను.
సీరియస్‌గా అవును.
వీటి అంటే వీటి మనం సీరియల్స్ లాగా తీయొచ్చు, ఎందుకంటే ఇవన్నీ రియల్ లైఫ్ డ్రీమ్స్.
అవును. అవును. వెబ్ సీరీస్ చేయొచ్చండి బ్రహ్మాండంగా.
ఇప్పుడు నెట్ఫ్లిక్స్ వెబ్ సిరీస్ లాగా చేస్తే సూపర్ ఉంటుంది.
అవును. వెబ్ సీరీస్ చేయొచ్చు. అవును. అవును.
ఎందుకంటే మనకి రియల్ స్టోరీస్ ఇవన్నీ, రియల్ డ్రీమ్ మనకి డ్రీమ్ మ్యాచ్ అవుతుంది.
అవును.
ఒక ఒక డ్రీమ్ చెప్తాను నేను మీకు. అదేంటంటే ఆ ఒక అమ్మాయికి క్యాన్సర్ వచ్చింది. అది ఇది చాలా బ్లీడింగ్ సీక్రెట్ ఏరియాలో వచ్చిందనమాట.
ఆ!
వస్తే ఆవిడ విపరీతమైన పెయిన్ మేడం నాకు చాలా బ్లీడ్ అవుతుంది అని ఏడుస్తుంది బాగా.
హ్మ్.
అయితే మన దగ్గరికి ఆ స్టేజ్లో వచ్చినప్పుడు చెప్పాం మనం, ఏది మనము డ్రీమ్లో అడగమ్మా నువ్వేం చేసావు ఆ డ్రీమ్లో అంటే పడుకుంటావు కదా నువ్వు రాత్రి ఎట్లాగో, నువ్వు బాధ ఉన్నంతసేపు ఉంటావు కానీ పడుకుంటావు కదా, పడుకున్నప్పుడు వస్తుంది నీకు డ్రీమ్.
ఆ! ఆ! అవును.
డ్రీము తీసుకో, ఏ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా డ్రీమ్ అడగచ్చు.
ఆ!
అడగమ్మా అంటే సరే అని అడిగితే ఆమెకి ఏం చూపించారంటే ఒక ట్వంటీ టూ ఇయర్ అబ్బాయి ఒక ఎయిటీన్ ఇయర్ అమ్మాయిని కిడ్నాప్ చేసి ఊరవతల ఒక ఇంట్లో పెట్టి ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని ఎప్పుడంటే అప్పుడు ఆ అమ్మాయిని యూజ్ చేసి ఆ అమ్మాయిని కట్టేసి సరిగ్గా వాటర్ ఇయ్యక ఫుడ్ ఇయ్యక అమ్మాయిని చనిపోయే వరకు అనుభవించాడు ఆయన.
అబ్బా!
అలాంటి అది చేసింది ఎవరు?
ఈమె.
ఇప్పుడు అనుభవించేది ఏంది? అదే ప్లేస్లో క్యాన్సరు, అదే ఆమెకైనట్టుగానే. అయితే ఆ డ్రీమ్లో ఈమె ఏమేమైతే అనుభవించిందో దానికంటే పదంతల నరకం అక్కడ ఆమె అనుభవించడం చూసింది ఈ అమ్మాయి ఆ డ్రీమ్లో.
ఓకే.
ఆ డ్రీమ్ అయిపోయాక ఈమె ఎప్పుడైతే కూర్చొని ఫోర్ పిలో సారీ చెప్తుందో ఆమె ఒక ఇట్లా మొత్తం బ్లడ్తోని ఇట్లా ఫేస్ ఇట్లా వచ్చిందంటే ఈమె మీదికి కోపంతో.
హ్మ్.
ఆమె ఎంత కోపంతో ఉంటుంది చెప్పండి నాకు.
అంతే గదా!
ఇంకా ఆమె ఆమె క్షమించడం అంటే ఎంత కష్టం చెప్పండి నాకు.
అబ్బా!
సో మేము నలభై ఒక్క రోజులు చేసుకోమన్నాము, కానీ ఆమె ట్వంటీ వన్ డేస్లోనే ఆమె హ్యాపీగా కనబడిందంట వచ్చి.
ఆ!
మళ్ళీ కనబడగానే మీకు రిలీజ్ అయిందమ్మా అన్న. అట్లాగే ఒక టెస్ట్ అంటే ఇలాంటి స్థితిలో ఉన్న అమ్మాయి ఒకరు వచ్చి హెల్ప్ కోసం వచ్చిండ్రు. అయితే ఆమె ఏం లేదు, మన వీటి మోక్షదే చూపించింది, సింపుల్ కదా, హెల్ప్ చూపించింది.
హ్మ్. అదేలెండి. అవును.
డ్రీమ్లో కూడా ఒకటి ఇట్లాగే ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒక అమ్మాయి వెనకబడుతూ ఆ అమ్మాయిని సతాయించబోతుంటే మళ్ళీ రక్షించింది డ్రీమ్లో.
ఆ!
ఆ టెస్ట్ గెలిచింది.
ఓహ్!
అవంతా పాస్ అయ్యేటట్టు మేము చేస్తాం వాళ్ళని.
ఓకే. ఓకే.
సో అందులో పాస్ అయింది, ఇక్కడ పాస్ అయింది, ఆటోమేటిక్గా రిలీజ్ అయిపోయింది.
ఇట్లా ఎంతమందుంటారు మేడం మీ ప్రోగ్రామ్‌లో పాల్గొని సక్సెస్ అయిన వాళ్ళు?
ఎంత చాలా మంది ఉన్నారు మనకి.
అవునా?
లెక్కలేదు గానీ వంద వంద అసలు వేలల్లో ఉన్నాయి కేసులు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు మన వాలంటీర్ చూసే వాళ్ళే కేసులు మనకి పర్ డే మనము ఆహ్, ఎన్ని ఇస్తాం అంటే పర్ డే ఇస్తాం మనం. ఇట్లా ఆహ్, మనకొస్తాయి.
హ్మ్. అవును.
మనకి ఈజీగా ఒక వంద, రెండు వందలు పర్ డే వస్తాయి కేసులు.
ఇప్పుడు మీ అసిస్టెంట్ కూడా ఆ ఆ బాపతేనా?
ఆ! అదే.
ఇప్పుడు మీతో వచ్చిన ఆమె గూడా
ఈ అమ్మాయి యాక్చువల్లీ డైలీ ఎన్ని కాల్స్ ఎత్తుతారమ్మా మీరు ఆల్మోస్ట్?
అవునా?
ఫిఫ్టీ టు హండ్రెడ్ కాల్స్ ఒక్క అమ్మాయి ఎత్తుతది.
ఓహ్!
అట్లా మాకు ఉమ్ అట్లా మాకు ఒక త- ఒక ఫార్టీ ఉన్నారా మనకి, ఫిఫ్టీ ఉన్నారా?
ఒకసారి రండి మేడం దగ్గర నిలబడండి.
ఈ సో she knows better. ఎందుకంటే వీళ్ళు హెల్ప్ లైన్లో ఉంటారు. మనకు ఒకటి హెల్ప్ లైన్ అని, ఒకటి counseling అని ఉంది WhatsApp group.
ఓకే. ఓకే. ఆ!
ఆ గ్రూప్లో అందరూ మాకు counseling కావాలి, మాకు counseling కావాలి అని త్రూ త్రూ పెడతారు.
ఇప్పుడు మీకు సాలరీ ఏమైనా ఉంటుందా?
చాలా ఏం లేదు, ఫ్రీగా చేస్తారు.
ఆ! ఫ్రీ. వావ్! ఎందుకు చేస్తున్నావమ్మా?
అది నేను చేంజ్ చూసానండి. నేనొచ్చిన తర్వాత నేను చేంజ్ చేసుకున్నాను.
ఆ! ఏ ఆ! ఆ! రైట్.
అందరికీ కూడా హనుమ ఎలా ఆహ్, హెల్ప్ చేస్తున్నారో అలానే మనం చేస్తుంటే మనకు కూడా హ్యాపీగా ఉంటది కదా! చేస్తున్న నేను ఆహ్, ఫస్ట్ హనుమాని ఫాలో అయ్యే ముందు నాకు హెల్త్ ఇష్యూ ఉండేది.
మీకేమైందసలు ఏంటి ప్రాబ్లమ్? ఆ!
ఆహ్, బ్లడ్ క్లాట్స్ అలా వచ్చేవి కాళ్ళ మీద.
అచ్చచ్చ! ఆ!
జర్నీస్ కూడా చేయొద్దు అని చెప్పారు డాక్టర్స్.
ఓహ్!
అలా ఉన్నప్పుడు ఆహ్, నవంబర్ రిట్రీట్‌కొచ్చాను నేను. నవంబర్‌లో లాస్ట్ నవంబర్‌లో ఇక్కడ మనకి మణికొండలో రిట్రీట్ అయింది.
ఎక్కడ? మణికొండ. ఓహ్! అచ్చా!
ఖాజాగూడ.
ఆ!
హ్మ్.
అప్పుడొచ్చాను. అంటే నార్మల్‌గా అయితే నేనసలు
మా ఇంటర్వ్యూ చూసొచ్చావా? ఉట్టిగొచ్చావా?
<laughs>
అప్పటికి ఇంటర్వ్యూ మీ ఇంటర్వ్యూ కాదు.
ఇంకా రాలేదా?
రాలేదు.
అప్పుడొచ్చింది కదా మేడం మన ఇంటర్వ్యూ అప్పటి.
I think January దానికొచ్చింది.
January రిట్రీట్‌కొచ్చింది.
ఆ!
ఆహాహా!
జనవరి
వీళ్ళకి
జనవరి.
రిట్రీట్‌కొచ్చింది.
అచ్చచ్చ!
బెటర్ ఉంది రికార్డ్
ఓహ్! ఓకే.
జనవరి
నాకంటే మీ
ఆ!
రిట్రీట్‌కొచ్చింది.
ఓకే. ఆ! <chuckles>
అప్పుడు నాకు ఆస్ట్రల్ హీలింగ్ అయింది. కాళ్ళ మీద క్లాట్స్ ఉండేవి.
ఆ!
ఆ టైంకి రిట్రీట్‌కొచ్చే టైంకి క్లాట్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ రోజు ఆహ్, ఫస్ట్ డే రోజు హీలింగ్ అవుతున్నట్టు నాకు ఆహ్, ఇప్పుడు నర్స్ డ్రెస్‌లో ఎవరైనా మెన్నొచ్చి నా ఇలా కూర్చొని ఉన్నాను నేను.
ఆ! ఆ!
నా కాళ్ళ కింద కూర్చొని ఆహ్, క్లీన్ చేస్తూ ఆహ్, కాటన్ వేసి గాజేసి కట్టినట్టు, కట్టు కట్టినట్టు నాకు కనిపించింది క్లియర్‌గా విజన్‌లో.
విజన్‌లో తెలిసింది.
దేవుడా! అంటే మీరప్పుడు యోగ నిద్రలో ఉన్నారా?
విజన్. ఆ!
అంటే
హ్మ్.
meditation లో ఉన్నా.
meditation లో.
meditation లో రైట్. ఆ!
కనిపించింది. కనిపించిన తర్వాత నాకు ఆ డే ఈ త్రీ డేస్ కంప్లీట్ అయ్యేటప్పటికి నాకు ఆ క్లాట్స్ లేవు. కాళ్ళ మీద క్లాట్స్ లేవు.
ఆ!
ఆ రెడ్ కలర్ ఏవైతే ఉన్నాయో అవి లేవు.
వావ్!
ప్లస్ ఇంకా ఎప్పుడు రాలేదు అప్పటినుంచి.
ఆ!
ఇంకా దాని తర్వాత నేను ఆ!
ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నారా?
ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నా.
ఆ! ఇప్పుడు.
అప్పటినుంచి ఆహ్, సెప్టెంబర్‌లో హనుమ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఫాలో అవుతున్నా. ఇప్పుడు కంటిన్యూస్ నేను హనుమతోనే ఉన్నా అప్పటి నుంచి ఇప్పటి వరకు.
ఆ! ఇంట్లో
ఇంకేమేం చేంజెస్ అయ్యాయి మీలో?
ఇంకా నేను నార్మల్‌గా అసలు ఇంట్లోంచి బయటకొచ్చేదాన్ని కాదు. అంటే పంపించేవాళ్ళు కాదు.
కాదు మీ ఇంట్లో వాళ్ళు నమ్ముతారా ఇట్లా చెప్తే?
ఇంట్లో వాళ్ళు ఆహ్, చూస చూసారు కదండీ.
చూసారు గదా!
చూసారా? ఆ!
చేంజెస్ చూసారు కదా!
ఆ!
నార్మల్‌గా ఆహ్, అసలు పంపించరు. బయటికి వెళ్ళేదాన్ని కాదు ఫస్ట్‌లో ముందులో.
ఆ! ఏం పేరు మీ పేరు?
గీతిక అండి.
గీతిక. ఆ!
హ్మ్. కాకినాడ నుంచి నేను.
కాకినాడ. Okay. Very good.
పంపించేవారు కాదు. నాకు చిన్న బాబున్నాడు ఫోర్ ఇయర్స్.
ఆ!
ఆహ్, అప్పటి ఇప్పటి వరకు నేనెప్పుడు తనని వదిలి ఎక్కడికి వెళ్ళలే. ఆ రీట్రీట్ నవంబర్ రిట్రీట్ టైమ్ వరకు.
ఆ!
అప్పటినుంచి పిల్లలు కూడా ఉంటున్నారు, వింటున్నారు, చూసుకుంటున్నారు. ఇంట్లో వాళ్ళు కూడా పంపిస్తున్నారు వెళ్ళమని.
వాహ్! ఆ!
ఆహ్, నాలో చేంజెస్ చూసాను. అంటే నార్మల్‌గా నేనసలు ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. చాలా ఏమన్నా కాల్స్ వచ్చినా కూడా సిస్టర్స్‌కిచ్చి ఫోన్ లిఫ్ట్ చేయమంటం అలా మా ఉండేదాన్ని.
హ్మ్. ఆ! అచ్చచ్చా!
ఇప్పుడు నేను హెల్ప్ లైన్‌లో ఉన్నాను.
మీరే వంద కాల్స్ మాట్లాడుతున్నారు
యాహ్!
<chuckles> హెల్ప్ లైన్‌లో ఉన్నాను.
రోజు.
<laughs>
రి
నాకు అసలైంది చెప్పండి. మీ ఆయనతో గొడవ పడుతున్నారా ఇప్పుడు?
లేదు. లేదండి.
గొడవ పడాలనిపియట్లేదా?
గొడ గొడవ <chuckles> గొడవ పడాలనిపించడం అంటే దేని గొడవ అయితే ఏం లేదు.
అంటే మామూలుగా రీజన్ లేకుండా కూడా గొడవ పడతారు కదా! వైఫ్ అండ్ హస్బాండ్ అంటే అట్లా.
అలా ఏం లేదండి.
గతంలో పడేవాళ్ళు.
ఆహ్, అ అలాంటిదేం లేదు. ఆహ్, నార్మల్‌గా బానే ఉండేవాళ్ళం అప్పుడు కూడా.
ఆ!
నాకొచ్చిన చేంజెస్ ఏంటంటే ఈ హెల్త్ ఇష్యూ ఒకటి, ఆహ్, నాలో చేంజెస్ చూసా. అంటే ఎవరైనా ఏమన్నా అన్నా ఫియర్స్,
ఫియర్స్ అట్లా.
ఆ!
ఆహ్, మాట్లాడటానికి ఫియరు. ఎవరినైనా ఏమన్నా అంటే అది నన్ను అంటున్నారన్నట్టు ఆ ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు నేను చేసినందుకే కదా అదొచ్చింది అనే ఫీలింగ్ వచ్చినప్పుడు నాకది సాల్వ్ అయిందది.
ఆ! Wow! Super Geethika. Wonderful.
ఆ!
Wonderful.
ఇప్పుడు చూడండి ఎంత బాగా మాట్లాడుతుంది.
అదే గదా! ఆ!
ఈ కెమెరా ముందు కూర్చొని టకటకా వచ్చి.
ఎంత చక్కగా అదే అంటున్నా.
ఆ! అమ్మో! ముందసలు ఆహ్, ఫోన్ ఎత్తడానికి భయం భయమంట.
అవునా?
ఆ సిస్టర్‌కిచ్చి మాట్లాడేమనేదంట. వాళ్ళ సిస్టరు, పేరెంట్స్ అందరొచ్చి చెప్తున్నారు నాకు.
ఆ!
మొన్న Vijayawada దానికొచ్చారు అందరూ.
Beautiful. Beautiful.
మొత్తం Family వచ్చారు.
Very good. అవునా?
హ్మ్. హోల్. ఇప్పుడు మన మన దాంట్లో ఉన్న వాలంటీర్స్ అందరూ అత్తమామని,
హ్మ్.
తాను
అమ్మ నాన్నని, పిల్లల్ని, హస్బెండ్‌ని మొత్తం ఓ పది మందిని పట్టుకొనొస్తారు.
అందరిని. హ్మ్.
చిన్నమ్మలు, బాబాయిలు వామ్మో! పరిచయం చేస్తారంటే ఇంకో ఇంకా ఆగదు.
<laughs> అదే గదా!
అంతం కాదు ఇది ఆరంభంలాగా ఉంటది.
<laughs>
ఎందుకంటే వాళ్ళ డిఫరెన్స్ చూసి, వీళ్ళందరూ వీళ్ళలో డిఫరెన్స్ చూసి, వాళ్ళు మేమొస్తామని రావడం ఎవరొస్తారు సార్ ఇప్పుడు నేను చెప్తే?
హ్మ్. అంతే గదా! నిజం. నిజం.
ఆహ్, రారు గదా!
అవును.
సో, ఆ! ఇది నిజమా? ఇదా? సరేలే నువ్వు మొదలు మారు చూస్తాం అంటారు గదా!
కరెక్ట్. కరెక్ట్.
వీళ్ళు మారారు.
అందుకనే. అవును. Very good గీతిక.
చూసారు.
ఆ!
సరే ఇందులో ఏదో ఉంది ఈసారి వచ్చి చూస్తా. ఈమె ఊరికే నోరు తెరిస్తే అనుమానం అంటది.
ఈ ఆ!
ఈ ఈ స్టోరీ ఏంటి అని.
లేకపోతే సంవత్సరం గూడా కాలేదు. అప్పుడే లక్ష మందంటే చిన్న విషయం గాదు.
ఆ! కాదు. కాదు. అవును. చాలా ఉన్నారు మనకి ఫాలోవర్స్.
బ్యూటిఫుల్. స్ స్వరూప గారండి?
అవునండి.
ఆ! నమస్తే మేడం. బాగున్నారా?
ఆ! బాగున్నాను.
మ్యామ్ నేను BS Talk Show అని ఇంటర్వ్యూ చేస్తున్నాను అనుమా మేడంని.
ఓకే.
ఓకే. సో, నా ఇంటర్వ్యూ చూసారా ఇంతకుముందు మేడంతో చేసింది?
చూసానండి. చూసాను.
నైస్. ఒకసారి వెనకాల ఆడియో ఏదన్నా వస్తుంది, అది ఆపరా?
ఇంకో రూమ్‌లోకెళ్ళాము.
ఓకే. ఫోర్ పెట్టాను. ఒక్క నిమిషం.
ఓహ్! ఫోర్ పీ నడుస్తుందా ఆల్రెడీ?
ఆ! నడుస్తుంది. అది డైలీ ఎయిట్ టైమ్స్ అని నడుస్తది.
నేను పోస్ట్ చేస్తానండి. ఒక్క నిమిషం.
ఆ! ఓకే. ఓకే అండి.
అమెరికా టైమింగ్స్ ఆరు, ఏడు సార్లు, ఇక్కడ టైమింగ్స్ ఆరు, ఏడు సార్లు నడుస్తుంది.
అంటే లైవ్ నడుస్తుంటుందా?
ఆహ్, ఆహ్, జూమ్‌లో మనది రికార్డెడ్ పెడతారు.
లైవ్ అండి.
ఓహోహోహో!
లైవే.
వండర్‌ఫుల్. వండర్‌ఫుల్.
లైవే నడుస్తది.
ఓకే. ఓకే సార్, నేను లోపల పెట్టాను.
సో ఓకే అండి.
చెప్పండి.
సో, ఇప్పుడు మీరు చాలా నిర్మలంగా కనిపిస్తున్నారు ఫోర్ పీ వల్లనేనా?
<laughs>
అవును సార్.
అవునా?
ఖచ్చితంగా వే టు మోక్ష వల్లే ఇలా ఉన్నాం సార్ మేమంతా.
<chuckles> ఇట్లా మేడం మీకు డబ్బులిచ్చారా ఇట్లా చెప్పమని?
<laughs>
డబ్బులు ఇస్తే ఎవరన్నా చెప్తారండి ఇట్లాగా?
ఎందు నాకిస్తే నేనైతే ఏదంటే అది చెప్తానండి బాబు. <chuckles>
<laughs>
నేనైతే అట్లా చెప్పను.
నాకు లక్ష రూపాయలు ఇవ్వండి, నేను మీకు ఏది కావాలంటే అది చెప్తాను. <chuckles>
నేనైతే అట్లా చెప్పను సార్, నేను అట్లా చెప్పను.
అవునా? మీకేం ప్రాబ్లమ్ వచ్చిందమ్మా?
అంటే ఎన్నో దెబ్బలు లైఫ్ లో ఎన్నో దెబ్బలు తిని తిని ఉండి ఎంతమంది గురువులు ఆశ్రయించి ఇక్కడికి వెళ్ళాం మేము.
ఆ! ఓకే.
వెళ్ళిన తర్వాత మాకు బాగా అనిపించింది.
ఏ ప్రాబ్లమ్‌తో ఎళ్లారు మేడం దగ్గరికి? పర్టిక్యులర్‌గా ఫలానా ప్రాబ్లమ్ అని ఏమన్నా ఎళ్లారా?
అంటే చాలా ఉన్నాయి సార్, అది ఒకటని చెప్పలేము.
అవునా?
అసలు ఏంటి ఉమ్, ఈ హనుమ ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఏంటి ఇది, ఆ, ఆ, ఉమ్, హనుమంతుడు లైట్ తీసుకోవడం, ఆ, ఒక dream lo karmalu చూసుకోవడం, అవి సాల్వ్ అయిపోవడం, ఏంటిది ఇది కొత్తగా ఉంది కాన్సెప్ట్, అసలు ఎవ్వరు చెప్పలేదు సార్ మనకి ఇట్లాగా డ్రీమ్ లో మన కర్మలు డిజాల్వ్ చేసుకునేది, ఇది నిజమా ఇట్లా అవుతుందా అన్నట్టు టెస్టింగ్ కి వెళ్ళాను నేను.
ఆ! అవును. అవును.
నిజం చెప్పాలంటే ఫ్రాంక్ గా
అచ్చా! ఓకే. ఆ! మేడంని టెస్ట్ చేద్దామని ఎళ్లారు.
వెళ్ళిన తర్వాత అవును సార్, అవును సార్.
<laughs>
సూపర్. ఆ!
అండ్ టెస్ట్ అంటే ఏంటి ఇందులో ఏముంది తెలుసుకోవాలి
అదదదే. కరెక్ట్. కరెక్ట్. అవును.
అని వెళ్ళాను సార్. అది వెళ్తే ఫస్ట్ రిట్రీట్ కి ఫ్లాట్ అయిపోయాను హనుమాకి.
వావ్! ఆ! సో, మీ ప్రాబ్లమ్స్ అన్నీ ఇప్పుడు సాల్వ్ అయిపోయినట్టేనా అండి?
ఆ, అయిపోయినాయండి, ninety nine point nine percent అయిపోయాయి.
ఆ! ఓకే.
అంటే అంతా ఒకసారి తీసుకోలేం కదా సార్ మనం కర్మను, one by one one by one తీసుకుంటా వస్తున్నాం.
కరెక్ట్. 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 నిజం. Very good. Very good. మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా ఇదంతా?
తెలుసు సార్, వాళ్ళు వేటు మోక్షంలో ఉన్నారు అందరు, బ్రదరు మదర్ అందరూ,
ఓహ్! అందరూ జాయిన్ అయిపోయారు. జా ఓహ్!
హ్మ్.
అందరిని జాయిన్ చేసారా?
ఫ్యామిలీ.
అందరూ ఫ్యామిలీ.
ఫ్యామిలీకి ఫ్యామిలీ.
అవును సార్, అవును సార్,
వావ్! వావ్! ఇప్పుడంటే ఇంకా మీ ఊర్లో మీ ఫ్రెండ్స్‌కి అందరికి చెప్పారా ఇది ఇట్లా జరుగుతుందని?
అందరికీ చెప్పాను సార్. ఇప్పుడైతే అందరూ వస్తాకి రెడీగా ఉన్నారు.
అవునా? <chuckles> ఓకే. సో, ఇప్పుడు మళ్ళీ ఉన్నట్టుంది హైదరాబాద్‌లోను, వైజాగ్‌లో ఉందా మ్యామ్?
ఉమ్.
వైజాగ్‌లో twenty
ఆ! Vizag.
అవును
third twenty third, twenty fourth ఈ వీకెండ్ ఉంది.
Oh! Okay. Okay. So, wonderful, wonderful అండి. సో, ఇంకా ఎవరైనా చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. వే టు మోక్ష మీద ఈ అను మేడం ఎందుకు ఇవన్నీ చేస్తుంది? ఆహ్, ఏమైనా డబ్బులు సంపాదిస్తుందా దీని ద్వారా అని కొన్ని డౌట్‌లున్నాయి.
అవును సార్. ఆమె డబ్బులు ఆమె ఖర్చు పెట్టుకొస్తారు సార్. ఇంకా పడితే రిట్రీట్స్ ఆమెనే ఇచ్చే ఇస్తారు డబ్బులు.
<chuckles> అంతేనా? అంతేనా?
అసలు ఏ ఆర్గనైజేషన్ లోనూ మీరు ఎంత పే చేస్తే అంత పే చేసి రండి అన్న ఆర్గనైజేషన్స్ ఉన్నాయా సార్? మీరు ఒకసారి మీరు చూడండి.
నేనైతే చూడలేదు ఎక్కడ. అవును. నేనెక్కడ చూడలేదండి.
ఆ అక్కడ తెలిసిపోతుంది కదా సార్ హనుమా జర్నీను అసలు.
అవును. <clears throat> హ్మ్. ఓకే. అయితే రికమెండ్ చేస్తారు అందరికి.
చా- తప్పకుండా సార్. హ్యాపీ లైఫ్ కావాలంటే హనుమ దగ్గరికి వెళ్ళాల్సిందే.
అరే! సూపర్.
అయితే వారు చూసుకున్నారా అడగండి కర్మలు.
సూపర్.
మీరు చూసుకున్నారా కర్మలు?
మీ కర్మలు చూసుకున్నారా మీరు?
చూసుకొని రిలీజ్ చేసుకున్నారా?
తీసుకున్నాను సార్, కర్మలు తీసేసుకున్నాను సార్, చాలా మటుకు చూసుకున్నాను.
రిలీజ్ చేసుకున్నారా ఏమైనా?
అవును సార్, రిలీజ్ అయ్యాయి సార్.
అయ్యాయా? ఓకే. మీ పేరు మేడం?
అందుకే సార్ ఎంత కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతున్నాను అందుకే.
అదే అంటున్నా. ఎంత సంతోషంగా ఉందండి తను నిజంగా.
హ్మ్. <laughs> నైస్.
ఎంత హ్యాపీగా ఉందో చూడండి ఒకసారి మీ శిష్యురాలు ఫేస్ చూడండి.
అయ్యో!
నమస్తే అమ్మా.
<laughs> నమస్తే.
<laughs> మీరేమన్నా అడుగుతారా? <chuckles>
చూసారా వీళ్ళందరి హ్యాపీ చక్రాలన్నీ ఓపెన్ అయ్యి ఉన్నాయి.
అదే అంటున్నా. <chuckles> ఇంత హ్యాపీగా ఉంది కాబట్టి ఫీజ్ అడగండి.
అందుకే నవ్వుతూనే ఉంటారు వీళ్ళు. <laughs>
<laughs>
మిమ్మల్ని నేను ఫీజు, నన్ను మీరు ఫీజు అడిగే స్థితిలో మేమిద్దరం లేము.
<laughs> అది. అది వండర్‌ఫుల్.
అంటే మనీలో లేము ఎవ్వరం ఇప్పుడు.
అదే గదా!
ఇప్పుడు ఆవిడ ఎన్ని కాల్స్ తీసుకుంటదో అడగండి పర్ డే.
అవునా? మీరు గూడా కాల్స్ తీసుకుంటారా?
ఆ, తీసుకుంటాను సార్, కాల్స్ తీసుకుంటాము, ఇవన్నీ డ్రీమ్స్ చేస్తాను.
అచ్చచ్చ!
ఈవెన్ రిజిస్ట్రేషన్స్ ఆ!
ఓహ్!
అవి నై లైన్‌గా మనం ఐదు చేసాం
రిజిస్ట్రేషన్స్ కూడా.
అవును.
గదా!
అవునవును.
ఐదిటికి వీళ్ళకి రోజు వంద కాల్స్ అవి వేరే వస్తాయి మళ్ళీ.
అయ్యయ్యో! వండర్‌ఫుల్.
మళ్ళీ వాటి వాళ్ళని గూడా ఎలా ప్రి ముందు ప్రిపేర్ చేస్తాం వాళ్ళని.
ఓకే. ఓకే.
వీళ్ళు ప్రిపేర్ చేసి, వాళ్ళని రిజిస్టర్ చేపిచ్చి, మళ్ళీ మా గ్రూప్‌లో జాయిన్ చేసి, counseling దాంట్లో జాయిన్ చేసి
హ్మ్. ఈ సేవ వల్ల వీళ్ళకేమైనా లాభమా అండి? అంటే ఆ!
వీళ్ళకా యూనివర్స్ ఇస్తుంది గదా గిఫ్ట్.
ఇస్తుందా? ఓకే.
ఆ నవ్వు ఏడ్నుంచొచ్చింది?
Yes sir, only happiness.
అదే అదే అండి. <laughs> బావుందండి.
<laughs>
మీ నవ్వు నిజంగా చిదిమి దీపం పెట్టుకోవచ్చు ఈమె నవ్వుతో.
ఇప్పుడు నేనిస్తే జీతం ఏమిస్తానండి?
<laughs> గ్రేట్.
యూనివర్స్ ఇస్తే ఏమో అంటారు కదా!
గ్రేట్.
తప్పడు పాడికి దేతా అని.
అవును.
ఆ!
నిజంగానే. నిజంగా.
సో, అది వాళ్ళకి అది అవగాహనొచ్చింది.
ఓహ్! వండర్‌ఫుల్ అండి.
అందుకే ఫుల్ ఏది ఆశించక సేవ చేస్తారిప్పుడు వీళ్ళు.
Great. Great.
హ్మ్.
Great. Thank you అమ్మా. Thank you అండి. ఆ! Thank you.
Thank you sir, thank you.
Thank you అమ్మా.